Welcome to Geetha's Telugu stories. అనగనగా ఒక అడవిలో ఒక అందమైన నెమలి ఉండేది. అది తన అందమైన పించాలను పురివిప్పి వాటిని చూసుకుని మురిసిపోతూ ఉండేది. చక్కగా పురివిప్పి నాట్యం చేస్తూ తిరుగుతూ ఉండేది. అయితే ఒకరోజు అది అలా దారిలో వెళ్తూ ఉండగా దానికి కాకి రామచిలుక కనిపించాయి. కాకి నెమలిని చూడగానే,
ఏం నెమలి, అంతా కులాసానా? ఎక్కడికి ఇటుగా వెళ్తున్నావు?
అని అడుగుతుంది. అప్పుడు నెమలి,
నేను నీలాంటి వాళ్ళతో మాట్లాడను కాకి. నీవు చూడు ఎంత నల్లగా అందవిహీనంగా ఉన్నావో. అదే నేనైతే నా పించాలు చూడు ఎంత అందంగా ఉన్నాయో. నేను నాట్యం చేస్తే అందరూ మైమర్చిపోతారు
అని చెప్పి గొప్పలు పోతూ ఉంటుంది. అంతలో పక్కనే ఉన్న రామచిలుక,
అవునా, మరి నేను రంగులుగానే ఉన్నానుగా, మరి నాతోటైనా మాట్లాడతావా
అని అడుగుతుంది చిలుక. నెమలి,
నీవేం రంగులున్నావో, రెండే రెండు రంగులు. అదే నేనైతే ఎన్ని రంగులు. నాలా నువ్వు నాట్యం చేయగలవా? చేయలేవు కదా. నేను ఎంతో అందంగా ఉంటాను. అయినా మీలాంటి వాళ్ళతోటి నాకు మాటలేమిటి? నాకు చాలా పనుంది
అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది నెమలి. అలా వెళ్తూ ఉండగా పావురాలు ఉన్న వైపు నుంచి వెళ్తూ ఉంది నెమలి. ఆ పావురాలు,
అబ్బా, ఆ నెమలి చూడు ఎంత అందంగా ఉందో. దాని పించాలు ఎన్ని రంగుల్లో ఉన్నాయో. మనము ఉన్నాం తెలుపు బూడిద రంగులు. ఈ రంగులు తప్ప మనకి ఏ రంగులు ఉండవు
అనుకుంటూ ఉన్నాయి పావురాలు. అక్కడి నుండి వెళ్తూ వెళ్తూ దారిలో తనకి కోడిపుంజు కనిపిస్తుంది. కోడిపుంజు పలకరిస్తున్నా సరే మాట్లాడకుండా ఏం పట్టనట్టుగా వెళ్ళిపోతుంది నెమలి. అప్పుడు కోడిపుంజు,
ఈ నెమలి ఏదో ఒకరోజు మంచి గుణపాఠం నేర్చుకుంటుంది. తను మిగతా జీవుల పట్ల ప్రవర్తించే తీరు అస్సలు బాగుండట్లేదు. అంత గర్వం పనికిరాదు తనకి
అనుకుంటుంది కోడిపుంజు. అలా నెమలి వెళ్తూ వెళ్తూ ఒక చెరువు దగ్గర ఆగుతుంది. తనకి దాహంగా ఉండటం వల్ల చెరువు దగ్గరికి వెళ్తుంది. అక్కడ కొంగ నీళ్లు తాగుతూ కనిపిస్తుంది. కొంగ నెమలిని పలకరిస్తుంది. నెమలి మాత్రం ఏం పట్టనట్టుగా,
నా పురిచూడు ఎంత అందంగా ఉందో. నీకు ఉన్నాయి రెండు రెక్కలు పేలగా బుల్లి బుల్లిగా, ఎందుకు ప్రయోజనం లేని లెక్కలు
అని నెమలి విర్రవీగిపోతుంది. కొంగ ఏమీ సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటుంది. దీంతో నాకు లాభం లేదు, వెళ్ళిపోదామని కొంగ అనుకుంటుండగా ఓ వేటగాడు దూరం నుంచి రావటం గమనిస్తుంది కొంగ. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలని ఎగురుతూ చెట్టు కొమ్మ చాటుకు వెళ్ళిపోతుంది.
ఈ నెమలి మాత్రం గొప్పలు చెప్పుకుంటూ తన లోకంలో తను ఉంటుంది. కొంగ చేజారినందుకు విచారిస్తూ నెమలిని చూసి వేటగాడు,
పనికి మాలింది ఇదే చిక్కింది. నెమలి మాంసం తినే పరిస్థితి ఇంకా రాలేదు కదా. పులివేషాలకైనా ఎవరైనా కొనుక్కుంటారులే ఈ పించాల్ని.
అని నెమలిని పట్టుకొని దాని పించాలు కత్తిరించి పట్టుకుపోయాడు. వేటగాడు వెళ్ళిపోయాక కొంగ కిందికి దిగి నెమలిని
ఏం నెమలి, నీ అందమైన పించాలెక్కడా? అవి లేవు కదా ఇప్పుడు గొప్పలు పోవడానికి. ఇక నువ్వు ఇప్పటికైనా మాతో మాట్లాడటానికి నీకు తీరిక దొరుకుతుందా?
అని అడుగుతుంది కొంగ. నెమలికి సిగ్గుతో మాటలు రాలేదు. తను చేసిన తప్పు తెలిసొచ్చి అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోయింది. నెమలి గర్వపడుతూ అందరినీ హేళన చేస్తూ ఉండేది. చివరికి ఫలితం అనుభవిస్తుంది. ఈ కథలోని నీతి ఏంటంటే, పరిహాసం చేస్తే ఫలితం అనుభవించక తప్పదు. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.